అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం. పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగి నేల చుంబించే లాలిలో, తారల్లారారే విహారమి అందాలలో అహో మహోదయం. నా చూపుకే శుభోదయం. అందమా అందుమా అందనంటే అందమా, చేత్రమా చేరుమా చేరనంటే న్యాయమా. ప్రాణమున్న పైడి బొమ్మ పారిజాత పూల కొమ్మ పరవశాలు పంచమమ్మ పాలసంద్రమ ఆడుమా పాడుమా మౌనమే మానుకోవమ్మ. అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ, అట్టాగ చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ. పుచ్చేడ కోనలోన కన్ను చిక్కుకుంది రక్షించు నన్ను చప్పునా. గుప్పిళ్ళు దాటుతున్న గుట్టు గుప్పు మంది కవ్విసె కట్టు తప్పనా. అందం అందం తన కళ్ళందం తనలా లేదే ఇక ఏ అందం. అందం అందం తన మాటందం అలలా ఎగసే తన మనసందం. తుల్లిపడినా ఆ నడకందం కట్టు జారే ఆ పైటందం. అయ్యయ్యో చిత్రంగా నడిచే అయ్యయ్యో చిత్రపటం తనే అయ్యయ్యో చక్కెర కలిపే అయ్యయ్యో చక్కరు తనువే. అందం హిందోళం అదరం తాంబూలం అసలే చలికాలం తగిలే సుమబాణం. సంధ్యారాగాలెన్నో పెదవులు దాగిన వేళ ఒల్లో మెత్తని మన్మద ఒత్తిడి సాగిన వేళ. అందనిది అందాలనిది అందకనే సందేల కదీనా శృతి మించెను నీలయ పెంచెనుడే హోయ్.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన మనసులో ఇంత అలజడెందుకో, ఎందుకో ఎందుకో ఎందుకో, తేలికైన మాటలే పెదవి దాటవెందుకో, ఎందుకో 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 అసలెందుకో అడుగెందుకో, మొదటిసారి ప్రేమ కలిగినందుకా. అందమా నీ పేరేమిటి అందమా, అందమా నీ పేరేమిటి అందమా. వంపుల హంపి శిల్పమా, బాపు గీసిన చిత్రమా, తెలుపుమా తెలుపుమా తెలుపుమా. పరువమా నీ ఊరేమిటి పరువమా, పరువమా నీ ఊరేమిటి పరువమా. కృష్ణుని మధురా నగరమా, కృష్ణా సాగర కెరటమా, తెలుపుమా తెలుపుమా తెలుపుమా. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా, ఏ ఇంటి వనితో మరి నా ఎదమీటిపోయే చెలి, ఏ చోట ఉందో మరి నా ప్రియమైన సుందరి. అందమైన ప్రేమ రాని చేయి తగిలితే సత్తురేకు కూడా స్వర్ణమేలే. అందమైన ప్రేమ రాని లేత బుగ్గపై చిన్న మొటిమ కూడా ముత్యమేలే. చెమట నీరే మంచి గంధం, ఓర చూపే మోక్ష మార్గం, వయసుల సంగీతమే భూమికి భూపాలమే, వయసుల సంగీతమే భూమికి భూపాలమే.